హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. చాలా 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 సింపుల్ రెసిపీ. ఈ రెసిపీ వంద సంవత్సరాల రెసిపీ ఎందుకన్నానంటే ఇది మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు చేసేవారు ఈ రెసిపీ. అక్కడి నుంచి మా అత్తయ్య వాళ్ళు నేర్చుకున్నారు. ఈ రెసిపీ ఏంటో చూద్దాం. చాలా చాలా సింపుల్. డెలివరీ అయిన ఆడవాళ్ళకి చాలా బ్లడ్ లాస్ ఉంటుంది. అలాగే మిల్క్ సప్లై కోసం ఇది చాలా చాలా మంచిగా పనిచేస్తుంది. ఖచ్చితంగా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఒక్క వన్ మంత్ ఒక వన్ మంత్ వారానికి ఒక్కసారైనా ఇది తిని చూడండి. ఆ తర్వాత ఖచ్చితంగా మీకే చేంజ్ తెలుస్తుంది. చాలా చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఇది. చాలా సింపుల్ రెసిపీ. దీన్ని తెలుగులో ఎగ్జాక్ట్గా తిల్లి అని తెలుసు, ఇంకా వేరే పేర్లు ఏమున్నాయో తెలియదు నాకు కూడా. దీన్ని నేను ముందు బాయిల్ చేసుకుని తర్వాత కట్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గానే కట్ చేసుకోవచ్చు. డైరెక్ట్ కట్ చేస్తే ఆ బ్లడ్ అదంతా పడుతూ ఉంటుంది, చేతులు జారుతూ ఉంటాయి కొంచెం. అందుకని నేను కొంచెం ముందు వాటర్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్, లిటిల్ పసుపు వేసుకొని మంచిగా మరుగుతున్నప్పుడు ఇది అందులో వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకొని ఆపేయాలి. ఆ తర్వాత ఒక చల్లారిన తర్వాత తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ కట్ చేయడం కూడా చాలా ఈజీ. ఇంకొకటి దీన్ని వెల్లుల్లి, మెయిన్ వెల్లుల్లి వెల్లుల్లి కూడా పాలు పడడానికి చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలాగే ఈ తిల్లి ఈ వెల్లుల్లి కాంబినేషన్ కూడా మనకు మిల్క్ సప్లై రావడానికి చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. వెల్లుల్లి మీరు ఎంతైనా వేసుకోవచ్చు. ఎంత వేసుకున్నా ఈ రెసిపీలో చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక ఫుల్ వెల్లుల్లిపాయ తీసుకున్నాను. పాతకాలంలో కలిపి పెట్టి కూరలు చేసేవాళ్ళు కదా, ఇలా ఇలా ఈ కూర కూడా కలిపి పెట్టి సింపుల్గా మనం పొయ్యి మీద పెట్టేసేయచ్చు. అన్నీ కలిపి పెట్టేసి ఒక్క టెన్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే ఈ కర్రీ రెడీ అయిపోద్ది. మీరు ఎందులో అయితే వండుతున్నారో ఆ కడాయిలో అది తీసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, మీ రుచికి సరిపడా. మెయిన్ ఇందులో వెల్లుల్లి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెల్లుల్లి కూడా ఇందులో కొద్దిగా కారం, కారం పెద్దగా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ చాలా తక్కువ ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను అంతే. దీని తర్వాత ధనియాల పొడి అన్నీ వేసుకొని సింపుల్గా కలిపి పెట్టేసి ఒక టెన్ మినిట్స్ సిమ్లో వదిలేస్తే వంట ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా చాలా సింపుల్, త్వరగా ఉడికిస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ దీన్ని బాయిల్ కూడా చేసాం. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర. ఈ జీలకర్ర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో జీలకర్ర వేయించాల్సిన అవసరం కూడా లేదు. పచ్చి జీలకర్ర, కొన్ని మిరియాలు, కొన్ని మిరియాలు జీలకర్ర అవి అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ ఇందులో మిక్స్ చేసుకోవాలి.
చాలా చాలా సింపుల్ రెసిపీ. ఒక ఫైవ్ మినిట్స్ మీరు బాయిల్ చేసి పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో సింపుల్గా రెడీ అయిపోతుంది ఈ రెసిపీ. ఇలా పౌడర్ చేసుకొని, పౌడర్ చేసుకునేది కూడా ఒక ఫుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ టేస్ట్ ఇస్తుంది ఇది. అందుకే మన కారం కూడా ఇక్కడ యూస్ చేసుకోలేదు. ఈ మిరియాల కారం కారం దానికి మంచిగా సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇందులో మెయిన్ వచ్చేసి ఇంకోటి నెయ్యి. ఇందులో మా అత్తయ్య అయితే ఫుల్గా నెయ్యే వేసి చేస్తుంది. ఒట్టి నెయ్యి వేసి ఆ వెల్లుల్లి ఇది మొత్తం నెయ్యితోనే చేస్తుంది. నేను ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ ఆయిల్ వేసుకున్నాను. మీకు కావాలంటే మొత్తం నెయ్యి కూడా వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి. ఒట్టిగా అలా గిన్నెలో వేసుకొని తినేయొచ్చు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. కమ్మగా టేస్టీగా నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. ఒకవేళ ఇప్పటి వరకు నాన్ వెజ్ తిన్నా కూడా ఈ ఈ పర్టికులర్ తిల్లి తినని వాళ్ళు కూడా ఈ విధంగా రెసిపీ చేసుకొని తినండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నేను కూడా నా మ్యారేజ్కి ముందు అస్సలు తినేదాన్ని కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ మా అత్తయ్య ఈ విధంగా చేసిన తర్వాతే నేను ఇది తినడం అలవాటు చేసుకున్నాను. చాలా చాలా సింపుల్ అయిన రెసిపీ. ఇలా అంతా కలిపి పెట్టుకొని ఇందులో వెల్లుల్లిపాయ కూడా వేసి మనం ఒక మీడియంలో, మరీ హై కాదు లో కాదు, మీడియంలో పెట్టి ఒక్క టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అంతే. ఈ వెల్లుల్లి కూడా మంచిగా రోస్ట్ అవుతుంది కదా, చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. అలాగే నేను ఈ మధ్య కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. నా రెసిపీ, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కొంచెం నాకు లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా ఈ నెయ్యి, ఈ ఆయిల్ అంతా మంచిగా వేసి ఇలా ఉడుకుతుంది కూర. దీన్ని కూర అనొచ్చు, కూర కంటే సింపుల్ ఫ్రై అంతే. మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇంకా దిం కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు వేసుకొని దింపుకోవాలి. చాలా చాలా బాగుంటుంది రెసిపీ. ఆ వెల్లుల్లి కూడా మంచిగా నెయ్యిలో ఆయిల్లో ఫ్రై అవుతుంది కూడా, చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా డెలివరీ అయిన వాళ్ళు ఒక్కసారన్నా యూజ్ చే వాడండి, మంచి రిజల్ట్ ఉంది. Thank you for watching. Bye bye.